ఏ అనన్య, ఇల్లంతా మొత్తం వాటర్ పెట్టి ఇల్లంతా క్లీన్ చేయి అని ప్రీతి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఏంటి, నేను ఇల్లు క్లీన్ చేయాలా? ఏంటి అనన్య, నువ్వు ఇంట్లో పని మనిషివి, ప్రతి ఒక్కటి చెప్పింది చేయాలి. నేను క్లీన్ చేయనా అని చెప్పేసి అంటున్నావేంటి? అదేం లేదమ్మా, అమ్మగారు వేరే పని చెప్పారు, ఇది క్లీన్ చేయాలా అని అడుగుతున్నా. అవును, టైం అవుతుంది, గెస్టులు వచ్చేది, వెంటనే నువ్వు క్లీన్ చేసేయి. సరే అమ్మగారు అని వాటర్ తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. హాల్లో ప్రీతి కూర్చొని పేపర్ చదువుతుండగా మెడలో ఉన్న తాళి ఒక్కసారిగా ప్రీతి కంట పడుతుంది. అనన్య, నీకు పెళ్ళైందా అని అనేసరికి ఒక్కసారిగా ప్రీతి అడిగిన ప్రశ్నకు అనన్య షాక్ అయిపోతుంది. చెప్పనన్య, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పట్లేదేంటి? నీకు పెళ్ళైందా అని అడుగుతున్నాను అని అనేసరికి ఇక ఎవరి రూములలో వాళ్ళు ప్రీతి వాయిస్ విని అందరూ హాల్లోకి వస్తారు. అనన్యని అడిగిన క్వశ్చన్కి ఆనంద భైరవి, లీలావతి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటనన్య, నేను ఇంతలా గొంతు చించుకొని నిన్ను అడుగుతూ ఉన్నాను కదా, నీకు పెళ్ళైందా, అసలు ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదని అడుగుతున్నాను, దానికి ఆన్సర్ చెప్పకుండా దిక్కులు చూస్తున్నావేంటి అని ప్రీతి అంటుంది. మాట్లాడవేంటి అనన్య, మెడలో తాళ్ళుంది కదా, పెళ్ళైంది కదా, అది చెప్పడానికి ఎందుకు అంత సంకోచిస్తున్నావు అని ప్రీతి అడుగుతూ ఉండగా కంగారు పడినట్టు నాటకం ఆడుతూ ఉంటుంది అనన్య. ఇక భయపడ్డట్టుగా నాటకం ఆడుతూ మేడం నాకు పెళ్ళయింది అని అంటుండగా, ఈరోజు తాళి బయటపడ్డది కాబట్టి నాకు ఈ విషయం తెలిసింది, లేకుంటే నువ్వు చెప్పేదానివి కాదు కదా అని ప్రీతి అనన్యను నిలదీస్తూ ఉంటుంది. కాకపోతే రోహిత్ భర్త అని చెప్తాడేమో అని కాస్త కంగారు పడుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. అవును మేడం, మీరు చెప్పినట్టే నాకు పెళ్ళైన విషయం మీకు చెప్పేదాన్ని కానే కాదు. ఏ అలా మీరు అడిగిన ఆన్సర్కి మీరు భర్త ఎవరా అని అడుగుతారు, అలా నేను చెప్పేదాన్ని కాదు కదా మేడం అని అనన్య అంటుంది. నా మెడలో తాళి కట్టింది నా భర్త గురించి ఎవరా అని మీరు అడుగుతారు. నా భర్త గురించి మీరు అడిగిన ఆన్సర్కి నా ఫ్యామిలీ గురించి కూడా మీకు చెప్పాలి కదా. ఫ్యామిలీ గురించి చెప్పాలంటే ఇక్కడున్న పరిస్థితులు తారుమారు అవుతాయి కదా మేడం అని అంటుండగా ఆనంద భైరవి అనన్య మాటలకు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు అనేది? నీ పెళ్ళికి ఇక్కడ పరిస్థితులకు తారుమారు ఏంటి? అసలు ఈ ఇంటికి నీకు నీ పెళ్ళికి ఏంటి సంబంధం? మాట్లాడనన్య అని విధంగా అంటుండగా, అవును మేడం, నా భర్త గురించి నా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే ఇక్కడ పరిస్థితులు తారుమారు అవుతాయి. ఎందుకంటే నా భర్త ఇక్కడే ఉన్నాడు కదా అనేసరికి ఆనంద భైరవి, లీలావతి, రోహిత్ ఒక్కసారి షాక్ అయిపోతారు. మరి నిజంగానే రోహిత్ నా భర్త అని అనన్య నిజం బయట పెడుతుందా అనేదే అప్కమింగ్లో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి.